దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? చెప్తాడు. మళ్ళీ గోండాయిజం, రౌడీజం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాయిజం, రౌడీజం కాదు. కౌరు చెప్తాడు, కౌరులు.
The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట.
చెప్పింది గోండాయిజం, రౌడీజం అంటే ఇది.
గేట్ బయట బాబు, అటు కూడా తీయమ్మా. అటు తీ, తీసేసి ఒకడికే కాదు, అందరినీ తీ.
आप लोग देख रहे हैं ना?
आप लोग देखो।
आप लोग देख रहे हैं क्या कर रहे हैं? चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना, क्या कर रहा है? आप लोग दोनों तरफ देख लो, एक साइड का नहीं है।
पैसा दिए ना, क्या पे?
हाँ, जो वो अधिकार अधिकार कुछ नहीं है।
ఏ election duty, election duty.
आदमी करता है, उसको देखा है, गड़बड़ क्या करता है? हमको भी हिंदी मालूम है। हाँ। हाँ, खाना ये बोल दिया, चल जाएगा। आप लोग क्या? क्या ये नौकरी है क्या आप लोग? क्या बोल दिया, नौकरी देगा। కాదు, అందరినీ లోపల ఇంకేమన్నాడు?
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల. క్యాండిడేట్ లోపల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమండి ఇంకా బాబాయ్ గారు, ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.